వ్యూవర్స్ అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. GST పన్నుల తగ్గింపు ఇప్పుడు ఇది దేశవ్యాప్త ప్రజలందరికీ లాభం చేకూర్చుద్దని కేంద్ర ప్రభుత్వం, BJP పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. మన దేశ ప్రధాని నరేంద్ర modi గారైతే స్వతంత్రం వచ్చిన తర్వాత అతిపెద్ద పన్నుల సంస్కరణ, ఇది దేశ ఆర్థిక అభివృద్ధికి బాటలు వేస్తుంది అని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కేంద్ర మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారైతే అసలు ఇది దేశం యొక్క ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెంచింది, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తుందని పెద్ద ఎత్తున ఆమె ఇంకొక వైపు ప్రచారం చేస్తున్నారు. మొత్తంగా BJP లీడర్లు ఈ GST పన్నుల తగ్గింపు మీద ఒక పెద్ద క్యాంపెయిన్ చేస్తున్నారు. దీనికి modi మీడియా, దేశంలోని కొన్ని ప్రముఖ ఛానళ్ళు కూడా పెద్ద ఎత్తున ప్రచారం కల్పిస్తున్నాయి. ఇది సరిగ్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నవరాత్రుల ప్రారంభం నుంచి అమలు చేయాలనుకోవడం, ప్రజలందరూ పండగ వాతావరణాన్ని సృష్టించడం, పండగ చేసుకోండి అని కూడా BJP పెద్ద ఎత్తున ఒక ప్రచారాన్ని లేవదీసింది. అయితే BJP యొక్క ప్రచారాన్ని ప్రచారం చేస్తున్న మీడియా ఈ GST ఫలితాలు అంటే పన్ను తగ్గింపు ఫలితాలు లేదు స్లాబుల తగ్గింపు ఫలితాలు నిజంగా ప్రజలకు చేరుతాయా, లేదు ఇది ప్రజల ప్రయోజనాల కోసమేనా BJP చెప్తున్నట్టు, లేదు కొద్దిమంది బడా పెట్టుబడిదారులు లేదు దేశంలో ఉన్న వ్యాపారుల కోసమే ఈ GST సంస్కరణ తీసుకొచ్చారా అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రశ్న రూపంలో ముందుకు వస్తుంది. దీనికి సమాధానం నిజమే, కేంద్ర ప్రభుత్వం ఒక భారీ కుట్రకి తెరలేసింది. దాంట్లో ఏంటన్నప్పుడు ఈ GST ఫలితాలు ఏదైతే ఉన్నాయో ఇది ప్రజలకి చేరవేస్తామని చెప్తున్నారు, లేదా చేరుతాయని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. కానీ వాస్తవం దానికి విరుద్ధం. ఏదైతే GSTలో పన్నులు తగ్గిస్తారో ఆ పన్నులు తగ్గించిన ఫలితాలని ప్రజలకు చేరవేయటానికి కావాల్సిన పర్యవేక్షణ వ్యవస్థని ఎత్తేసి, వాస్తవంగా చెప్పాలంటే రెండు వేల పదిహేడులో GST చట్టం పెట్టినప్పుడు దాంట్లో ఒక సెక్షన్ పెట్టారు, నూట డెబ్బై ఒకటి ఏ. ఆ సెక్షన్ ప్రకారం ఒక అథారిటీని నియమించడం జరిగింది. ఆ అథారిటీ పేరు యాంటీ ప్రాఫిటరింగ్ అథారిటీ. సో అధిక లాభాల నిరోధక పర్యవేక్షణ వ్యవస్థ. ఈ దీన్ని GST రెండు వేల పదిహేడు చట్టం వచ్చినప్పుడే పెట్టారు. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే GSTలో సంస్కరణ జరిగినప్పుడు పన్నులు తగ్గించినప్పుడు ఆ తగ్గిన పన్నులకు అనుగుణంగా ధరలు తగ్గాలి, ఆ ధరలు ప్రజలకి ఉపశమనం కల్పించాలి. ఆ ధరలు తగ్గినప్పుడు వ్యాపారులు కూడా ధరలు తగ్గించి ప్రజల నుంచి డబ్బులు తీసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి. ఆ రకంగా GST ప్రయోజనం అనేది ప్రజలకి డైరెక్ట్గా చేరవేయాలి. ఇలా చేరవేయటం కోసం వ్యాపారులు మోసం చేస్తారు సహజంగా. కాబట్టి వ్యాపారుల మోసాన్ని అరికట్టడం కోసం, పర్యవేక్షణ చేయటం కోసం, లేదు జరిమానాలు విధించడం కోసం, లైసెన్సులు రద్దు చేయడం కోసం, వాళ్ళకి శిక్షలు వేయటం కోసం ఒక వ్యవస్థ ఉండాలని GST కౌన్సిల్ చట్టంలో పెద్ద ఎత్తున చర్చ జరిగి ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడున్న ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ వ్యవస్థని ఈ వ్యవస్థని సెప్టెంబర్ ముప్పై ఒకటో సెప్టెంబర్ ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం, అంటే గత సంవత్సరంలోనే BJP రద్దు చేసింది. వాస్తవంగా ఈ నియంత్రణ ఉండే వ్యవస్థను ఎందుకు రద్దు చేయాలి? ముందస్తుగానే రద్దు చేసి దీన్ని రద్దు చేయటం వల్ల ఏమైంది? ఇంకొక పిలుపు కూడా ఇచ్చారు. దీంట్లో రద్దు చేస్తున్నప్పుడు డైరెక్ట్ గా ఒక నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఏంటి అన్నప్పుడు, ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైనా జిఎస్టిని వినియోగదారులు ఎవరైతే ఉన్నారో ఆ పన్నుల్లో అన్యాయం జరిగింది, వ్యాపారులు అధిక ధరలు తీసుకున్నారని కంప్లైంట్లు అప్పటి వరకే చేయాలి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు. తర్వాత ఏ కంప్లైంట్లు తీసుకోవటం జరగదు, దాని మీద ఏ విచారణ చేయటం కూడా కుదరదు, ఇంక ఈ వ్యవస్థ ఉండదు అని డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. సో నోటిఫికేషన్ ఏమో సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తారు, కానీ సంస్కరణలు మాత్రం సెప్టెంబర్ ఇరవై ఐదులో చేస్తారు. అంటే ఇప్పుడు ఏదైతే తగ్గింపు చెప్తున్నారో వీళ్ళు ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారంటే నాలుగు స్లాబులు ఉన్నాయి, ఐదు, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, తర్వాత ఇరవై ఎనిమిది శాతం ఉన్న ఈ స్లాబుల్ని మేము రెండు స్లాబులుగా తీసుకొచ్చాము. అది ఐదు శాతం, పద్దెనిమిది శాతం చేసాం. విలాస వస్తువుల మీద మేము నలభై శాతం వేసాం. ఓకే, కరెక్టే, పన్నులు తగ్గడాన్ని మనం అందరం ఆహ్వానిస్తాం. కానీ ఈ పన్నులు తగ్గిన ఫలితం ఏదైతే ఉందో, ఉదాహరణకి GST అనేది పరోక్ష పన్నుల వ్యవస్థ, ఇది డైరెక్ట్ గా ప్రజల నుంచి ప్రభుత్వం పన్నులు వసూలు చేయదు. మనకు ఒక వస్తువు అవసరమైతే మనం మార్కెట్ పోయి ఆ వస్తువును కొనుక్కుంటాం ఒక వ్యాపారి దగ్గర. ఆ వ్యాపారి ఏం చేస్తాడు? వాస్తవంగా మనకి పన్ను వసూలు చేస్తాడని కూడా చెప్పడు. వంద రూపాయలున్న వస్తువు ఒక వస్తువు ఉంటే దాని మీద ఇరవై ఎనిమిది శాతం GST ఉందనుకో, దాన్ని నూట ఇరవై ఎనిమిది రూపాయలకి కస్టమర్కి, వినియోగదారుడికి అమ్ముతాడు. సో వినియోగదారుడికి అమ్మిన తర్వాత ఆ నూట ఇరవై ఎనిమిది రూపాయల నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు పన్ను రూపంలో చెల్లించి వంద రూపాయలు తను తీసుకుంటాడు. సో ఇప్పుడు GST రేట్లు తగ్గిన తర్వాత అదే ఇరవై ఎనిమిది స్లాబ్ను ఎత్తేసి ఇప్పుడు ఐదు శాతానికే వచ్చిందనుకో, ఇప్పుడు నూట ఐదు రూపాయలకే ఆ వస్తువు వినియోగదారుడికి ఇవ్వాలి. కానీ వినియోగదారుడికి నూట ఐదు రూపాయలకి ఆ వస్తువు ధర తగ్గించి అమ్ముతుండా లేదా అనేది పర్యవేక్షించాల్సిన అవసరం ఉంది. ఈ పర్యవేక్షణ వ్యవస్థ సరిగ్గా ఉంటేనే GST ఫలితం, తగ్గింపు ఫలితం అనేది దేశ ప్రజలందరికీ అందిద్ది. అసలు ఇప్పుడు పర్యవేక్షణ వ్యవస్థనే తీసేసి ముందస్తుగా అసలు ఏ పర్యవేక్షణ లేకుండా వ్యాపారులకి స్వేచ్ఛ ఇచ్చి ఎంత ధరకైనా నిత్యావసర వస్తువుల్ని, లేదు ఇప్పుడు BJP గొప్పగా చెప్తున్న అనేక రకాల వస్తువుల్ని అమ్ముకోవటానికి వ్యాపారులకి, కార్పొరేట్ కంపెనీలకి పర్యవేక్షణ వ్యవస్థను తీసేసి అవకాశం ఇచ్చిన BJP అదంతా సెట్ అయిన తర్వాత ఇప్పుడు జిఎస్టీలో సంస్కరణ తీసుకొచ్చినాం, ఇప్పుడు పేదల కోసమే, ప్రజలకే ఇది పండగ చేసుకునే అవకాశం అని చెప్తుంది. ఇది ఎట్లా నమ్మాల్సిన అవసరం ఉంది? ఇది ఎంతవరకు సాధ్యమైంది? మాజీ వాణిజ్య శాఖ కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళు, ఈ వాణిజ్య విభాగంలో పనిచేసిన అనేక మంది రిటైర్డ్ అధికారులు కూడా దీని మీద ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇది ప్రజలకు చేరదు, పన్ను రాయితీ అనేది లేదా పన్ను తగ్గింపు అనేది ప్రజలకు చేరాలంటే పర్యవేక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి. అంటే వ్యాపారులు ఎప్పుడు లాభాలనే చూసుకుంటాడు. పన్నులు GST తగ్గింది అంటే ఆ GST తగ్గితే ధర తగ్గించి అమ్మాల్సిన అవసరం ఉంది. ధర తగ్గించకపోతే కంప్లైంట్ చేసుకోవడానికి ఒక వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థను BJP ఎత్తేసింది. లేదు దాని మీద ఎవరికైనా ఫిర్యాదు చేస్తే దాని మీద చర్య తీసుకుంటారనే ఒక భరోసాను ఉండాలి. అది ప్రజలకి లేదు. మేము తప్పులు చేస్తే, మేము ప్రజల నుంచి GST కంటే ఎక్కువ వసూలు చేస్తే మా మీద శిక్షలు వేస్తారు, మా మీద జరిమానా వేస్తారు, మా లైసెన్సులు రద్దు చేస్తారనే భయమన్న వ్యాపారాలకు ఉండాలి. ఇప్పుడు అది కూడా లేదు. అంటే ఎట్లాంటి పర్యవేక్షణ వ్యవస్థ లేకుండా ఉన్న పర్యవేక్షణ వ్యవస్థనే GST చట్టంలో చేసిన దాన్ని ముందస్తుగా రద్దు చేసి ఇప్పుడు GST ప్రయోజనం దేశ ప్రజలందరికీ వస్తుందని BJP ప్రజల్ని పెద్ద ఎత్తున మోసం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఏం సాక్ష్యం కావాలి? ఇది కార్పొరేట్ల కోసం, వ్యాపారాల కోసం తీసుకొచ్చిన సంస్కరణ అని. ఇంకా ఇంకొక విషయాన్ని మనం మాట్లాడాల్సి వస్తే పన్నులు పేదల నుంచి ఎట్లా వసూలు చేస్తారు BJP గర్వంగా చెప్తుంది. రెండు వేల పదిహేడులో ఈ పన్నులు చెల్లించే వాళ్ళు అరవై ఆరు లక్షల మంది ఉంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఒక కోటి యాభై లక్షల మందికి పెరిగారు. ఇది మా గొప్పతనం. ఇరవై రెండు లక్షల కోట్లు GST నుండి మేము వసూలు చేస్తున్నామని గర్వంగా చెప్తుంది BJP లేదా కేంద్ర ప్రభుత్వం. కానీ వాస్తవ విషయం ఏంటి? GST వల్ల ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది అంటే ఇక్కడ మధ్య వ్యాపారులకు ఏం నష్టం లేదు. GST స్లాబ్ పెంచితే వీళ్ళు ధరలు పెంచుకుంటారు, కానీ స్లాబ్ తగ్గిస్తే ప్రజలకు ధరలు తగ్గించే వ్యవస్థ ఉందా? అది BJP చేస్తుందా? ప్రభుత్వాలు దాని బాధ్యత తీసుకుంటా తీసుకోవట్లే. ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఇప్పుడు అనేక ప్రతిపక్ష పార్టీలు మళ్ళీ వ్యవస్థని తీసుకొస్తారా అని ప్రశ్నిస్తే ఏం మాట్లాడట్లే. ఇంకా ఎక్కడ దాకా పోయిందంటే మేము వాణిజ్య వ్యాపార సంఘాలతో మాట్లాడుతున్నాం, దీన్ని అమలు చేసే బాధ్యత వాళ్ళే తీసుకుంటారని చెప్తుంది. ఒకవేళ GST ఫలితాలు అంటే తగ్గ పన్ను రాయితీ ఏదైతుందో ఇది అమలు చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వాలదే బాధ్యత, పరిశ్రమల యజమానులదే బాధ్యత, లేదా ఉత్పత్తిదారులదే బాధ్యత తప్ప కేంద్ర ప్రభుత్వం బాధ్యత ఏంటి? మేము వాళ్ళనే ప్రశ్నిస్తాం అంటారు. అంటే ఉన్న GST చట్టంలో పర్యవేక్షణ అథారిటీని ఎత్తేసి ఇప్పుడు మాత్రం ఈ పర్యవేక్షణ బాధ్యత అంతా రాష్ట్రాల మీద తోయటం, లేదు వ్యాపారవేత్తల మీద తోయటం చేసి చేతులు ఎత్తేయటానికి BJP కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అంటే ఇక్కడ కుట్ర క్లియర్ గా ఉంది. ఏంటంటే GST ఫలితాలు ఇప్పుడు పన్ను రాయితీలన్నీ ఇవి కార్పొరేట్ వ్యాపార వర్గాలకి, వ్యాపారం చేసే వాళ్ళకి ఉపయోగం తప్ప ఇది ప్రజలకి చేరువ కాదు అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు కార్ల కంపెనీలు తగ్గించట్లేదా అనే ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. ప్రభుత్వం కూడా తగ్గించారు, GST తగ్గంగానే తగ్గించారని. కానీ సిమెంట్ కంపెనీలు సిమెంట్ కంపెనీలు డైరెక్ట్గా ప్రకటించినాయి. తర్వాత మీరు బాగా చెప్తున్న బీమా కంపెనీల పరిస్థితి ఏంటి? అవి కూడా మేము అమలు చేయలేమని చెప్పినాయి.
ఇంకొక విషయం ఏంటంటే ఇది ముందస్తుగా లీక్ చేయటం వల్ల ఎనిమిది సంవత్సరాలుగా చేయని పని ముందస్తుగా ఇప్పుడే ఎందుకు చేశారంటే లాస్ట్ ఇయర్ వ్యవస్థను తీసేసి అప్పటి నుంచి స్లాబుల్ని మారుస్తామని ఇంటర్నల్ గా లీకేజీలు రావటం వల్ల ఈ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ముడి చరుకు ధర పెరక్క ముందే ధర పెరిగినట్టు ధరలు మార్కెట్లో పెంచేశారు. ఉదాహరణకి ఇప్పుడు ఆయిల్ మీద పెద్ద ఎత్తున ధరలు ఇవాళ పెరిగి ఉన్నాయి. ఈ ఆయిల్ ధరలు ముందే పెరిగిన తర్వాత ఎందుకు పెంచారంటే ముడి సరుకు పెరిగింది, లేదా రవాణా ఛార్జీలు పెరిగినాయి కాబట్టి పెంచామంటారు. కానీ ఇప్పుడు GST తగ్గితే ఆటోమేటిక్గా తగ్గిస్తారా అంటే ఆ రకమైన భరోసా ఏదీ లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రచారం చేస్తున్నంతగా దీంట్లో లేదు. ఒకళ్ళ చిత్తశుద్ధి గింట ఉంటే దీని పర్యవేక్షణ వ్యవస్థని పునరుద్ధరించాలి. GST తగ్గింపు వల్ల ఏదైతే ఇప్పుడు ప్రజలకు లాభం జరిగిద్ది అంటున్నారో, ధరలు తగ్గుతాయి అంటున్నారో, ఈ ధరలు తగ్గించే ఒక వ్యవస్థని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత BJP మీద ఉంది. అది గింట చేయకపోతే ఈ ప్రయోజనం, ఈ మొత్తం పన్ను తగ్గింపు ప్రయోజనాలంతా కార్పొరేట్ చేతుల్లో, వ్యాపార చేతుల్లో పోతే తప్ప సామాన్యమైన ప్రజల చేతుల్లోకి పోయే అవకాశం లేదు, ధరలు తగ్గించే అవకాశం లేదు. ఈ సంస్కరణ వల్ల ఎవరికి అంటే పేద ప్రజలకి ఏది ఉపయోగం లేకుండా కార్పొరేట్ శక్తులకు ఉపయోగం జరిగే ప్రమాదం దీంట్లో పొంచి ఉన్నది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు BJP చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఇది వ్యాపారాల కోసం చేసిందా, ప్రజల కోసం చేసిందా అనేది ఇప్పుడు BJP కేంద్ర ప్రభుత్వం తీసుకునే నెక్స్ట్ స్టెప్ మీదనే ఆధారపడి ఉండే అవకాశం ఉంది.